అయితే ప్రధానంగా మనము ఇప్పుడు మిరప పంటలో ఒక సమస్య అయితే ఉందన్నమాట. అదేంటంటే మనకు ప్రధానంగా పైన కొమ్మ కుళ్ళుతూ కిందికి వస్తూ ఉంటుంది అనమాట. దాన్ని డైబ్యాక్ అంటారు అనమాట. సో ఈ కొమ్మ కుళ్ళుడు సమస్య అనేది మనకు ప్రస్తుతం ఉన్న స్థితిలో అయితే వస్తూ ఉంది. దాంతోపాటు ఇంకోటి ఏంటంటే కాయకు మచ్చలు కూడా వస్తూ ఉన్నాయి. సో ఈ రెండు సమస్యలకు ఒక వీడియో చేద్దామని ఈ వీడియో అయితే మనము ఈ వీడియోలో దానికి ఎలాంటి మందులు కొట్టుకోవాలి, ఎలాంటి కాంబినేషన్లో కొట్టుకుంటే మంచి రిజల్ట్స్ ఉంటాయని పూర్తి సమాచారం మనమైతే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఏంటంటే మనకు తక్కువ ఖర్చులో కనుక మనం చూసుకున్నట్లయితే రోకో అనేది చాలా బాగుంటుంది. సో రోకోలో టెక్నికల్ కనుక మనం చూసుకున్నట్లయితే థైఫెనెట్ మిథైల్ 70% వరకు అయితే ఉంటుంది. సో ఈ రోకో మనకు ఎకరానికి చూసుకున్నట్లయితే ఒక 300 గ్రాములు అయితే వాడుకోవాల్సి అయితే ఉంటుంది. అంటే మనం 20 లీటర్ల పంపుకు ఒక 30 గ్రాముల వరకు తీసుకొని మీరు స్ప్రే చేసుకుంటే ఏంటంటే మనకు ఏదైతే కొమ్మకుళ్ళుడు, ఆ తర్వాత కాయమచ్చ, ఆ తర్వాత మనకు పండాకు సమస్య కూడా చాలా బాగా పనిచేస్తుంది. అతి తక్కువ ఖర్చులో మనకు బెస్ట్ మందు అంటే మనం రోకో అని చెప్పుకోవచ్చు. ఈ మధ్య కాలంలో మనకు రోకోలో లిక్విడ్ కూడా రావడం జరిగింది. రోకో పౌడర్ ఫామ్ అనేది 70% వరకు ఉంటుంది. అయితే రోకో లిక్విడ్ ఫామ్లో కూడా రావడం జరిగింది. రోకో ఫ్లో అని రావడం జరిగింది. దాంట్లో మనకు 41% వరకు అయితే 41.7% వరకు అయితే ఉండడం అయితే జరుగుతుంది. సో అది కూడా మీరైతే ఒకసారి వాడి చూడండి. లిక్విడ్ ఫామ్లో కూడా ఇప్పుడైతే రావడం అయితే జరిగిందనమాట. సో రోకోతో పాటు మీరు మా ప్లాంటోమైసిన్ అనేది వాడుకుంటే ఇంకా బాగుంటుంది. మనకు బ్యాక్టీరియా సైడ్ ఏదైతే మనకు కాయపైన మచ్చలు, ఆ తర్వాత ఆకులపైన మచ్చలు రావడం, అలాంటి బ్యాక్టీరియా సైడ్ ఫంగిసైడ్ రెండు కలుపుకుని వాడుకుంటే ఇంకా చాలా బాగా పనిచేస్తుంది. ఇంకోటి ఏంటంటే మనకు పండాకు సమస్య కూడా ఉంది కాబట్టి పండాకు సమస్యను ప్రధానంగా మనము వాటర్ ఎక్కువైనప్పుడు, లేదంటే మనకేంటంటే ఫంగస్ ప్రాబ్లము, లేదంటే న్యూట్రియన్స్ డెఫిషియన్సీ కూడా ఉంటుంది. కాబట్టి ఇందులోనే ఒక మంచి ద్వితీయ పోషకాలైన మనకు సల్ఫర్ కావచ్చు, బోరాన్ కావచ్చు, ఇలాంటి ద్వితీయ పోషకాలు అయితే మనం ఫార్ములా 6 అంటాం, ఫార్ములా 4 అంటాం, అలాంటివి కూడా ఏదైనా ఒకటి వాడుకుంటే బాగుంటుంది అనమాట. ప్రధానంగా మనం చూసుకున్నట్లయితే అగ్రోమిన్ మ్యాక్స్ అనేది వాడుతూ ఉంటారు, అది కూడా మీరైతే వాడుకోవచ్చు. సో అట్లా ఈ మూడు కాంబినేషన్ చేసి తక్కువ ఖర్చులో మనమైతే ఒక మంచి కాంబినేషన్ చేసి స్ప్రే అయితే చేసుకోవచ్చు అనమాట. ఇంకా కొద్దిగా మనము కాస్ట్ పెట్టాలనుకుంటే మనకు యూపీఎల్ కంపెనీలో ట్రెడియం అనేది ఉంటుంది అనమాట. ఇందులో మనకు మూడు రకాల టెక్నికల్స్ అయితే ఉంటాయి. అవి ఏంటంటే మనకు టెబికోనజోల్ ఒకటి ఉంటుంది, ఆ తర్వాత అజస్ట్రోబిన్ ఉంటుంది, ఆ తర్వాత మ్యాంకోజెబ్ అయితే ఉంటుంది అనమాట. సో ఈ మూడు రకాల టెక్నికల్స్ అయితే మనకు ఈ ట్రిడియం అనే దాంట్లో అయితే ఉంటుంది. ఇది కనుక మనం చూసుకున్నట్లయితే WG రూపంలో అయితే వస్తుంది కాబట్టి ఇది కూడా మనం ఒక 400 గ్రామ్స్ వరకు అయితే మీరైతే వాడుకోవచ్చు. దీంట్లో కూడా మీరు ఖచ్చితంగా ఏంటంటే మనకు ఏదైతే బ్యాక్టీరియా సైడ్ అయినా ప్లాంటోమైసిన్, ఆ తర్వాత న్యూట్రియంట్స్ కూడా కలుపుకొని వాడుకుంటే ఇంకా చాలా బాగా పని అయితే చేస్తుంది అనమాట. సో ఇంకోటి మనం చూసుకున్నట్లయితే మనకు ఏదైతే BSF కంపెనీది క్యాబ్రియో టాప్ అనమాట. ఇదైతే మీకు అందరికీ తెలిసిన విషయం, చాలా బాగా పనిచేస్తుంది. ఆ తర్వాత దీంట్లో కనుక టెక్నికల్ కనుక మనం చూసుకున్నట్లయితే మెట్రామ్ వచ్చేసి 55% ఉంటుంది. ఆ తర్వాత మనం చూసుకున్నట్లయితే పైరాక్లోస్ట్రోబిన్ అనేది 5% WG రూపంలో అయితే ఉండడం అయితే జరుగుతుంది. ఇది కూడా మనం చూసుకున్నట్లయితే 300 నుంచి 350 గ్రాముల వరకు అయితే వాడుకోవచ్చు. ఇందులో కూడా మీరు చూసుకున్నట్లయితే ప్లాంటోమైసిన్, న్యూట్రియంట్స్ కలిపి వాడుకోవాల్సి అయితే ఉంటుందన్నమాట. సో అయితే ఇది మనకు ఈ కొమ్మకుళ్ళుడు కావచ్చు, పండాకు కావచ్చు, ఆ తర్వాత కాయమచ్చు కావచ్చు, సో ఒకే స్ప్రేలు అయితే ఖచ్చితంగా పోవన్నమాట. ఒక 2 నుంచి 3 స్ప్రేలు అయితే తీసుకోవాల్సి అయితే ఉంటుంది. వారం వారం గ్యాప్తోనైతే మీరైతే స్ప్రే అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. సో ఈ మూడు రకాల కాంబినేషన్ అయితే మీకైతే చెప్పడం జరిగింది. సో మార్చి మార్చి మీరైతే స్ప్రే అయితే తీసుకోండి. సో అట్లా ఒక రెండు స్ప్రేలు నుంచి మూడు స్ప్రేలు తీసుకుంటేనే ఈ సమస్యని మనమైతే బయట అయితే పడవచ్చు అనమాట. సో నెక్స్ట్ వీడియోలో మనము ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు మరి, నమస్తే.